బాగోదు.
ఎట్లుంది బా సినిమా? ఎట్లుంది సినిమా? ఓకే, ఎట్లుంది?
Super, super, climax excellent.
ఎట్లుంది బా? మేడం, ఎట్లుంది మేడం సినిమా? నా ఉన్నా, ఎట్లుంది సినిమా చెప్పనా?
చాలా బాగుంది, క్లైమాక్స్ సూపర్, చాలా బాగా తీశారు. నాగార్జున గారు హ్యాట్స్ ఆఫ్.
స్టోరీ పరంగా ఏమైనా చెప్పగలరా?
స్టోరీ చాలా బాగుందండి, కొత్తగా అనిపించింది, సూపర్.
ఎట్లుంది బా సినిమా? ఎట్లుంది సినిమా? బ్రదర్? వేణునా, ఎట్లుంది? వేణునా, ఎట్లుంది ఆ సినిమా? బ్రో, ఎట్లుంది సినిమా? బ్రో, ఎట్లుంది సినిమా? బా, ఎట్లుంది బా సినిమా? సినిమా ఎట్లుంది? ఎట్లుంది బా సినిమా? ఎట్లుంది బ్రదర్ సినిమా? ఎట్లుంది సినిమా? బాగుందా? సినిమా ఎట్లుంది బ్రో? ఆ?
విజయ్ దేవరకొండ ఐరన్ చాలా.
సినిమా ఎలా ఉంది మేడం? సినిమా బాగుందా?
Super blockbuster hit.
ఇక్కడ రా, ఇరా. సినిమా ఎట్లుంది బ్రో? సినిమా ఎలా ఉంది బ్రో? బ్రో, సినిమా ఎట్లా ఉంది? సినిమా ఎలా ఉంది బ్రో? సినిమా ఎలా ఉంది బ్రో? బా, సినిమా ఎలా ఉంది బా?
ఓ సినిమా అంటే హిట్ నా, బ్లాక్ బస్టర్ నా.
సినిమా ఎలా ఉంది బ్రో? మా సినిమా ఎలా ఉంది? బాగుందా? రా.
సినిమా ఎలా ఉంది బా? మేడం, సినిమా ఎలా ఉంది మేడం? బాగుందా? బ్రో, సినిమా ఎలా ఉంది బా? సినిమా ఎలా ఉంది? ఎట్లుంది బా సినిమా? చెప్పు, సినిమా ఎలా చెప్పు.
చాలా బాగుంది.
Okay, okay. ఏ సినిమా ఎలా ఉందిరా? సినిమా ఎలా ఉందిరా? బ్రో, సినిమా ఎలా ఉంది? రా, చెప్పు, చెప్పు.
ప్రభాస్ రెండు మూవీలో లాగా పెట్టినాడు.
మైక్, మైక్.
ఈ రెండు మూవీలు కూడా సెకండ్ హాఫ్ నాకు నోట్లో మాట రాలేదు.
పర్లేదు, చెప్పు, చెప్పు.
సెకండ్ హాఫ్ నుంచి స్టోరీ మొత్తం క్లారిటీగా అవుతుంది. ఫస్ట్ హాఫ్ నుంచి కొంచెం డల్గా ఉంటుంది, సెకండ్ హాఫ్ నుంచి స్టోరీగా బాగుంటుంది. సినిమా మాత్రం సూపర్. ప్రభాస్ రెండు ట్విస్టులు పెట్టినాడు. ఫస్ట్ సలారు, సినిమా, రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ గా రెండో సినిమాకి.
పవన్.
సినిమా అయితే ఓవరాల్గా బాగుంది. విజువల్స్ సూపర్గా ఉంది. సినిమా ఇండస్ట్రీలోనే, మన వరల్డ్లోనే టాప్ యాక్టర్స్ అంతా అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, చాలా మంది ఉన్నారు. రాజమౌళి అందరూ వచ్చినారు. చాలా బాగుంది మూవీ అయితే, సూపర్గా ఉంది, చెప్పే పనే లేదు. ఇంకా కంటెంట్ అది కథ ఓల్డ్ కాబట్టి ఇంకా ముందుకు ఉంది, వెయిట్ చేయాలి.
కంటిన్యూ ఉంది కాబట్టి ఈగర్గా వెయిట్ చేస్తున్నాము మేము కూడా.
కంటిన్యూ ఉంది కాబట్టి కొంచెం వెయిట్ చేయాలి.
Star, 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 star.
పాత్రలో అయితే ప్రభాస్ని వేరే రేంజ్లో చూపించినారు. లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే గూస్ బంప్స్ వచ్చినాయి. కంపల్సరీ వేరే రేంజ్లో చూపించినారు. ప్రభాస్ని ఈ రేంజ్లో చూపించాలనేసి అభిమానులంతా కోరుకుంటున్నాం. చాలా thanks.
Cinema చాలా అద్భుతంగా ఉంది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కర్నూలు క్యారెక్టర్లో ఒక్కొక్కరికి గూస్ బంప్స్ వస్తున్నాయి. ఎక్కడ కూడా స్టార్టింగ్ నుంచి క్యారెక్టర్ రివీల్ చేయకుండా ఎండింగ్లో రివీల్ చేశారు. చాలా అద్భుతంగా ఉంది సినిమా. అందరూ దయచేసి థియేటర్లోనే వచ్చి చూడండి. పైరసీ ఎంకరేజ్ చేయొద్దండి. సినిమా మాత్రం super duper hit, box office కా బాప్. జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
ఓకే.
మా హీరో ప్రభాస్ సినిమా ఈరోజు కల్కి భారీ ఎత్తున రిలీజ్ అయింది.
అద్దాలు తీసే.
అంతేకాకుండా ఇంతసేపు సినిమా చూసాము. సినిమా మాత్రం వేరే లెవెల్లో ఉంది. గ్రాఫిక్స్ కానీ, చరిత్ర కానీ, చరిత్ర బాగా వచ్చినారు. రాబోయే చరిత్రలో ఎట్లుంటుందో అనేది కల్కి అనేసి అవతారం ఇస్తారనేసి బాగా తీసినారు. సినిమా అయితే బాగుంది. అందరూ వచ్చి థియేటర్లో చూసి అందరూ ఆనందించాలని కోరుకుంటూ జై రెబల్ స్టార్.
జై రెబల్ స్టార్.